హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం అరిసెలు ప్రిపేర్ చేసుకుందామండి. మా రాయలసీమ సైడ్ అయితే దీపావళి స్పెషల్ అనమాట. కంపల్సరీ దేవుడికి అయితే మేము ఇవి పెట్టి పూజ చేసుకోవాలి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. చాలా ఈజీ అండ్ సింపుల్గా రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా రైస్ ఉంటాయి కదా, రేషన్ బియ్యం అయితే ఇంకా చాలా బాగుంటాయి. వీటిని అయితే హోల్ నైట్ మొత్తం ఇలా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకొని పొడి ఇలా ఏమన్నా ఎక్సెస్ వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా స్ట్రైన్ అనేది చేసుకోండి. కా కంపల్సరీ ఏంటంటే ఇలా పొడి క్లాత్ ఉంటుంది కదా, ఇలా పొడి క్లాత్ ఇలా పరిచేసి దాని మీద ఇలాగా ఆరబెట్టేసుకోండి. పూర్తిగా వాటర్ అనేది డ్రై అయిపోవాలి. మన చేత్తో ఇలా తాకితే ఏంటంటే వాటర్ ఉండకూడదు, కొంచెం లైట్గా ఇలా ఉన్నా కూడా సరిపోతుంది. ఇలా ఉన్న వాటిని నేను కొంచెం పిండి పిండి కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీ పట్టుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే మిషన్లో ఆడిచ్చేసుకోండి, మీకు ఇంత కష్టం ఉండదు. ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. పిండి చాలా అంటే చాలా స్మూత్గా ఉండాలి, కొంచెం కూడా అందులో ఇలా మనం నూకలాగా ఉండకూడదు.